శారీ గురించి ఆయన పాపం ఎప్పుడు చెప్పారు.
ఇప్పుడు మనకి గ్రాంట్ ఇచ్చిన భావంతోనేగా చేరింది.
చాలా చాలా thanks sir. మేము అడగంగానే వెంటనే స్పందించడం చాలా చాలా
స్కాట్లాండ్ బాలుగా తెలియదు కదా దానికి.
మీకు తెలీదు, మేము ఆయన్ని మొన్న మార్చేసాం,
పేరు మార్చారా?
అవునండి, నేను దానికి అబ్జర్వేషన్ వచ్చా కదా.
రండి, మా ప్రెసిడెంట్ వెనక్కి పంపిస్తారా?
రండి రండి.
నేను
మురళీ
సార్ అడగవారు నేను మన రోటరీ క్లబ్ తరఫున అండి 1,25,000 ఏదో లేవన్నమాట.
అదే అదే బాబాయ్
ఇవన్నీ చాలా బాగా ఇచ్చేసి రండి సార్.
మేడం గారు కూడా మా క్లబ్ మెంబరు,
మేడం గారు
ట్రెజరర్ మాకు మెంబర్.
అన్నారా లోప పనిచేసే
మేము చదువుకునేటప్పుడు ఇవన్నీ రేట్లు అని అక్కడ పంపారు.
మీరేంటి రాంబాబు గారు ఎక్కడ ఉన్నానన్నారంట కదా? Okay right.
బాగుంది.
అది కదా.
జ్ఞాపనం బాగా చదివిస్తే ఈ స్కూల్కి ఇంకో 10 ఏళ్ళు వస్తుంది.
ఏది?
ఇది మా బావ చదివిస్తే.
నేను 150 ఇచ్చేస్తాను. నేను 150. అదే
బ్యాగ్ ఎట్లా?
కదిలించిపోతున్నాను. నేను టెస్ట్ చేస్తానంట బావా, రెడీగా ఉంది నువ్వు.
5 రేట్లు
దూరం నుంచి.
ఇది మూడో
అదేలేండి, ఇచ్చిన వస్తువు చూడాలిగా మీరు.
సారే రాసింది, రాసేస్తాడు.
వాళ్ళు సరైన ప్లేస్ లేదు అక్కడ, దాన్ని అడ్జస్ట్ చేశారు.
ఇక్కడ ఇక్కడ రామ్ ప్రసాద్ గారు గవర్నర్,
మా రోటరీలో ప్రతి సంవత్సరం
ఆయన జూబ్లీ హిల్స్ ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు మనకి ఇవన్నీ ఇచ్చింది.
ఈ సార్
ఇద్దరు అదే క్లబ్. సారా ఉదయ్ జిఎస్ఆర్
బీజీఆర్ మైనింగ్ డైరెక్టర్.
ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చారు, మేము ఇవ్వలేదు.
ఈయన గోవిందరాజు నాకు చాలా 10 ఏళ్ళు జూనియర్. నాది ఒక చిన్న రిక్వెస్ట్, చౌదరి గారు కూడా నన్ను డైరెక్ట్గా జాయిన్ కామన్నారు. నేను జాయిన్ కాలేదు.
నేను తప్పటి నుండి తెలుసు.
చౌదరి గారు నాకు చాలా
మరి ఎందుకు జాయిన్ చేయలేదు? ఇది అడగరండి, పట్టు చీరలు మాత్రం కావాలి.
ఆయన
జిఎస్ఆర్ కాలేజీ ఉన్నారు ఆయన.
అవును.
సంగం డైరీ కానీ, తర్వాత అక్కడ షుగర్ ఫ్యాక్టరీ కానీ.
5 ఎకరాల ఆస్తులు ఆ రోజు ఇచ్చారని
ఆయన సిద్ధరామయ్య
గ్రేట్.
ఇచ్చారు.
వాళ్ళ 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 పిల్లలు కూడా అది మాదిరి ఫోటో పెట్టున్నారు లేదు, కానీ మీరు మాత్రం పెట్టారు.
కళ్యాణ మండపం కట్టాము.
మంచి ఇక్కడే మంచిగా పెట్టించండి అమ్మా. మీ వెనక పెట్టి అట్లాంటి తీయాలి న్యాచురల్.
ఈ రోజున మనం అడగగానే ఏదో మొత్తం క్లబ్ మెంబర్స్ అంతా కూడా డిస్ట్రిక్ట్ గవర్నర్ గారి దగ్గర నుంచి మొత్తం అందరూ ఇచ్చేసినారని కోరుతున్నాం. ఏదో పూర్ణచంద్ గారు, అలాగే హెచ్ఎం గారు, అలాగే మన తెనాలి వైకుంఠపురం ప్రెసిడెంట్ గారు ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతున్నాం. రండి మీరు కూడా. ఇంకా చైర్లు పట్టమ్మా.
హైదరాబాద్లో ఉన్నటువంటి జీబీఆర్ మైనింగ్ అండ్ ఇన్ఫ్రా అనేటువంటి ఒక మైనింగ్ ఉందండి.
కోరుతుంది కదా
GBR mining and infra, BGR mining and infra అండి. వాళ్ళు మనకేం చేశారంటే మైనింగ్ ఇన్ఫ్రా అనేటువంటి వాళ్ళు అక్కడ దానిలో ఉన్నటువంటి ఒక ప్రముఖమైనటువంటి ఒక వ్యక్తి మన బాయ్స్ స్కూల్ ఉందండి, మున్సిపల్ రావి సాంబ, ఆయన ఆ స్కూల్ని ఐడెంటిఫై చేసుకుని ఆ స్కూల్కి ఏమి నీడ్స్ కావాలని చూసుకుని ఆ స్కూల్లో cycle shed cum dining shed అండి, రెండు కలిపి ఒక షెడ్గా వేయమని అడిగారు ఆ స్కూల్లో వాళ్ళు. దానికి మా బాలకోటి రెడ్డి గారు అని చెప్పి Jubilee Hills, Hyderabad Jubilee Hills club ఉందంటే ఆ క్లబ్ ప్రెసిడెంట్ గారు వీరు కూడా ఆ బీజీఆర్ మైనింగ్లో వీరు కూడా ఒక డైరెక్టర్ అండి. వీరంతా కలిసి ఏం చేశారంటేనండి, ఆ స్కూల్కి ఇవ్వాలి, ఎంతో కొంత మనం హెల్ప్ చేయాలనేటువంటి దాంతో వాళ్ళ ఈ ఫండ్స్ ఉంటాయండి, మనకి సిఎస్ఆర్ ఫండ్స్ అని ఉంటాయండి, కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ అండి. ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కింద దగ్గర దగ్గర 15 లక్షల రూపాయల వరకు కేటాయించారండి ముందుగా అక్కడ ఆ స్కూల్కి. దానిలో భాగంగా ఆ స్కూల్లో మొత్తం కూడా ఆ షెడ్ వేయటం జరిగింది. దానికి మాకు రాంప్రసాద్ గారు, డాక్టర్ సోమవరపు రాంప్రసాద్ గారు అండి, వారు నెక్స్ట్ ఇయర్ మాకు గవర్నర్, మా క్లబ్బులన్నిటికీ కూడా గవర్నర్. 3150 అండి ఆ నెంబర్ అది. దానిలో ఏంటంటే మొత్తం తెలంగాణ అంతా, మన ఆంధ్రాలో 2 జిల్లాలండి, గుంటూరు, ప్రకాశం, ఇదంతా కలిపి ఒక యూనిట్ అండి మాకు. ఈ యూనిట్ మొత్తానికి కూడా ఈ 3150 అనే దానికి వారు రాబోయే సంవత్సరం గవర్నర్ అండి మాకు రాంప్రసాద్ గారు. వారు కూడా జూబిలీ హిల్స్ క్లబ్ అండి, వారిది కూడా, వీళ్ళిద్దరు జూబిలీ హిల్స్ క్లబ్ అండి హైదరాబాదు. వీళ్ళిద్దరి యొక్క సారథ్యంలో విజయానంద్ గారు అని చెప్పి ఓల్డ్ స్టూడెంట్ అనుకున్నాను చూడండి ఆ స్కూల్, వీరంతా కలిసి అక్కడ ఆ స్కూల్కి అని చెప్పి ప్రపోజల్ పెట్టారు ముందుగా. ఆ స్కూల్ది కూడా మా రోటరీ మెంబరే ఒక ఆయన ముందుకు వచ్చి ఆ కార్యక్రమం అంతా కూడా చేసి బాగా బ్రహ్మాండంగా చేసామండి. అతి తక్కువ సమయంలో 60 రోజుల్లోనే ఫినిష్ చేసాం వర్క్ అంతా కూడా అక్కడ. దానిలో భాగంగా మళ్ళీ ఏమైందంటేనండి, దానికి చుట్టూ కూడా ఓపెన్గా ఉంది ఆ కట్టేసినటువంటి బిల్డింగ్కి చిన్న పెట్ట కూడా 3 అడుగులో 4 అడుగులో కట్టి వదిలేసేసాం. దానికి మళ్ళీ చుట్టూ ఇది గ్రిల్ కట్టించమని అడిగారు మళ్ళా వాళ్ళు. చుట్టూ గ్రిల్ పెట్టించి లోపల కరెంట్ వైరింగ్ చేయించి ఫ్యాన్స్, ట్యూబ్ లైట్లు ఇవన్నీ అడిగారు మళ్ళీ ఆ స్కూల్లో. దానికి కూడా మళ్ళీ 3.5 లక్షలు ఎంతో 4 లక్షల దాకా మళ్ళీ కేటాయించారు. దానికి వీరే కేటాయించి ఆ వర్క్ కూడా ఫినిష్ చేసామండి. ఆ సందర్భంలో వీరు అడిగారు బాలకోటి రెడ్డి గారు, ఇంకేమైనా స్కూల్స్ ఏమైనా ఇంకేమైనా ఉంటే చెప్పండి, ఇంకేమైనా చిన్న పనులు ఉంటే చేద్దామని అడిగారట. అనేటప్పటికి మా పూర్ణచంద్ గారు, ఆయన ఐతానగర్ కదండి, ఆయన కూడా ఈదర పూర్ణచంద్ గారు ఇక్కడే కాబట్టి ఆయన ఏం చెప్పారంటే, ఇది మీ స్కూల్ది చెప్పారు ఆయన. మీ స్కూల్కి ఏం కావాలని అంటే బోర్వెల్ ఒకటి, బోర్ కావాలని ఒకటి, తర్వాత బీరువాలు ఏదో మీకు ర్యాక్ స్టాఫ్కి ఏదో ర్యాక్స్ కావాలనేది అడగటం, మరి వెంటనే వాళ్ళు స్పందించి ఆ కార్యక్రమాన్ని కూడా చేసి పెట్టడం జరిగిందండి. ఈ సందర్భంగా మనకి ఈ రోజున ఒక్కసారి మీ స్కూల్ని విజిట్ చేసి అలాగే మీ టీచర్స్తో కూడా ఒక 4 మాటలు మాట్లాడి వెళదామనే ఉద్దేశంతో హైదరాబాద్ నుంచి జూబ్లీ హిల్స్ క్లబ్ నుంచి వీరిద్దరూ వచ్చారండి. గవర్నర్ ఎలక్ట్ రాంప్రసాద్ గారు, అలాగే బీజేఆర్ మైనింగ్ ఇన్ఫ్రాకి డైరెక్టర్ గారు వచ్చారు. వారేమో శ్రీనివాసరావు గారు, మా తెనాలి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అండి ఆయన, ఈదర శ్రీనివాసరావు గారు, పూర్ణచంద్ర గారికి సోదరుడు ఆయన, ఈదర శ్రీనివాసరావు గారు. మిగతా మెంబర్స్ కూడా మా వాళ్ళు ఉన్నారండి. అక్కడ రాంబాబు గారు ఉన్నారు, ఇంకా మా మెంబర్స్. అలాగే వీరు బాలకృష్ణ గారండి, పొన్నూరు రోటరీ క్లబ్ నుంచి కూడా ఇచ్చేసారు బాలకృష్ణ గారు వీరు. అందువల్ల మిగతా వాళ్ళంతా కూడా మా క్లబ్ మెంబర్స్ ఉన్నామండి. మరి ఒక్కసారి ముందుగా మనకి దీని గురించి మా శ్రీనివాసరావు గారు రెండు మాటలు మాట్లాడతారండి.
నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను, 10th వరకు ఓల్డ్ స్టూడెంట్ని. ఈ స్కూల్కి మనకు డీజీఆర్ నుంచి ఫండ్స్ ఇవ్వటం, రాంగోపాల్ గారికి, మా డీజీ రాంప్రసాద్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
బాలకోటి రెడ్డి గారండి, వారు కూడా రెండు విషయాలు మాట్లాడతారు మీ ముందు.
అందరికీ నమస్కారం. నేను కూడా ఈ గుంటూరు జిల్లా వాడినండి. వినుకొండ టీడీ ప్రాంతంలో పుట్టి నేను కూడా మీలాంటి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను. తర్వాత మా ఫాదర్ పోస్ట్ మాస్టర్ కాబట్టి ఆయన ఉద్యోగ రీత్యా మేము హైదరాబాద్కి షిఫ్ట్ కావడం, అక్కడ 6th 7th చదువుకోవడం. మా అదృష్టవశాత్తు ఏంటంటే పివి నరసింహారావు గారు ఫస్ట్ గురుకుల విద్యాలయం, అంటే ఇండియాలోనే ఫస్ట్ గురుకుల విద్యాలయం అక్కడ ఇది నల్గొండ జిల్లాలో పెట్టారు. సో ఆ స్కూల్కి నేను 7th క్లాస్లో మండల ఫస్ట్ రావడం వల్ల ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యాం. ఆ విధంగా మా రాత మారిపోయింది. తర్వాత మేము పాలిటెక్నిక్ చేసాము, ఎగ్జామ్స్ రాసాము. ఇప్పుడు ఈ రోజు నా కంపెనీలో డైరెక్టర్ కూడా 4000 కోట్ల టర్న్ ఓవర్ ఉన్న కంపెనీలో ఒక డైరెక్టర్ హోదాలో ఉన్నాం. అది ఒక సంతోషం విషయం. ఒకటి మాకు ఏంటంటే ఈ సంవత్సరంలో ఇంతకుముందు మేము జూబ్లీహిల్స్ క్లబ్ అనేది పాత 30 సంవత్సరాల నుంచి నడుస్తున్న క్లబ్బే. సో మా గురుగారు రాంప్రసాద్ గారు మనం ఎప్పుడు ఇక్కడే చేస్తాం కాదు, పల్లెటూరులో కూడా మనం ఎక్స్టెండ్ చేయాలి, వేరే చిన్న చిన్న క్లబ్లు కూడా మనం చేయబట్టుకొని నడిపించకపోతే మనకి ఎట్లా అనే ఉద్దేశంతో ఒక చిన్న కార్యక్రమం చేద్దాం అనుకుంటే అది చిన్న కార్యక్రమం కాదు, చాలా పెద్దగా అయిపోయింది అది. సో తెనాలి వైకుంఠపురంలో ఫస్ట్ అక్కడ వారు ఏదో చిన్న సైకిల్ షెడ్ అని చెప్పి చెప్పారు. ఓకే అన్నాం. వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు పిల్లలు పాపం చెట్టు కింద భోజనం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో షెల్టర్ ఉంటే బాగుంటుందని అనుకున్నాం. సో దానికి తోడు వాళ్ళు భోజనంతో పాటు సైకిల్ కూడా పెట్టాలి, నీడు ఉంటే బాగుంటుంది అన్నారు. తర్వాత టీచర్స్ ఏమన్నారంటే మేము మాట్లాడుకోవడానికి మాకు వీలు అనుకూలంగా ఏమీ లేదు, ఆ షెడ్ని కలిపేసేయండి, రెండు కలిపేస్తే లెంత్ ఎక్కువ వస్తుంది, సో that మేము ఎప్పుడైనా మాట్లాడుకోవాలన్నా కూర్చుంటాం కానీ కాబట్టి ఓపెన్గా పెట్టమన్నారు. అదే 7 లక్షల నుంచి 9, 9 నుంచి అదేంటంటే 10 lakhs వరకు ఫస్ట్ అయింది. అయిన తర్వాత ఈ డిస్కషన్ అయినప్పుడు ఏంటంటే 19th October మంచి వర్షంలో మేము ప్రారంభం దానికి శంకుస్థాపన కోసం వచ్చాం.
14 అండి.
మేము శంకుస్థాపన చేస్తున్నప్పుడే మోకాళ్ళ లోతు బురద దిగబడ్డది ఆ రోజు. సో ఆ రోజు మన అందరికి కోరింది ఏంటంటే, సార్ ఇది ముందు ముందు అవసరం వస్తుంది, ఈ రేకుల షెడ్ పనికిరాదు, స్లాబ్ వేస్తే బాగుంటుంది, స్లాబ్ పైన ఇంకా సెకండ్ ఫ్లోర్ ఎప్పుడైనా వేసుకుంటే డబ్బులు వచ్చినప్పుడు వేసుకుంటాం కాబట్టి స్లాబ్ వేస్తా ఉన్నారు. ఆ 10 lakhs ఏమైందంటే 14.8 lakhs అయింది. సరే అదృష్టవశాత్తు అది 19th అక్టోబర్ శంకుస్థాపన చేసింది 14 డిసెంబర్ రోజు దాన్ని ప్రారంభించాం. చాలా బాగా వచ్చింది. దాన్ని బాగా పిల్లలు కూడా వాడుతున్నారు. మాకు రెగ్యులర్గా ఫాలో అప్లో ఫోటోలు పెడుతున్నారు వాళ్ళు, ఎక్స్ట్రా క్లాసులు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు. అయితే ఒకటేమైందంటే అప్పుడున్న ఫండ్లో అడ్జస్ట్ చేయడానికి కోసం వాళ్ళు పారాపెట్ వాళ్ళ కట్టి ఆ గ్యాప్ వదిలిపెట్టారు. ఇలాంటి లైట్లు ఫ్యాన్లు ఏం పెట్టలేకపోయారు, డబ్బులు సరిపోలేదు. సెకండ్, ఇప్పుడు ఫ్యాన్లు పెడితే రేపు దొంగతనం అయింది కాబట్టి ఆ ఫ్యాన్లు ముందు పెట్టకముందే చుట్టూ గ్రిల్స్ కావాలి, తర్వాత రెండు ఎంట్రన్స్కి డోర్లు కావాలి. సో ఈ అవసరం వచ్చింది. సో ఇవన్నీ ఎస్టిమేషన్ చేస్తే మళ్ళీ ఒక ఇది 2.7 lakhs estimation వచ్చింది. సో నాకు అనిపించింది ఏంటంటే ఒకటే స్కూల్ ఇది చేయటం బదులు దీంతో పాటుగా ఇంకో స్కూల్కి ఏమైనా చేద్దామని మన పూర్ణచంద్ర గారితో మాట్లాడుతున్నప్పుడు, పూర్ణచంద్ర గారు చదివిన స్కూల్ అని తెలియదు, ఆయన ఇమీడియట్గా అయితే ఇగో ఈ స్కూల్లో ఈ వాటర్ ప్రాబ్లం ఉంది సార్, ఏదైనా చేద్దామన్నారు. ఓకే, ఇక 10,000 20,000 ఇస్తే బాగుండదు కాబట్టి ఏదైనా ఇంకో కలపండి దీనికని దాన్ని 1 lakh worth వచ్చేటట్టుగా చేసి మొత్తం మీద 3,67,000 ఈ రెండు స్కూల్స్ కలిపి మా కంపెనీ నుంచి ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు అంటే అమౌంట్ ఎక్కువ అని తక్కువ అని సమస్య కాదు, మనం దాన్ని ప్రాపర్గా వినియోగించుకొని 10 మంది పిల్లలకి ఉపయోగకరంగా చేయడం అనేది రోటరీ యొక్క ముఖ్య ఉద్దేశం. అది తెనాలి వైకుంఠపురం కానివ్వండి, జూబ్లీహిల్స్ కానివ్వండి, లేదా బీజీఆర్ సంస్థ కానివ్వండి, ఇచ్చిన వాటిని జాగ్రత్తగా వాటి పిల్లలకి ఉపయోగపడి వాళ్ళు మంచి భవిష్యత్తులో వాళ్ళు పెద్దగా అయిపోయి వాళ్ళు ఇంకా ముందు సర్వీస్ చేస్తారని కోరుకుంటూ మా తరఫు నుంచి మీ అందరికీ ధన్యవాదాలు.
దేశాల్లో ఉంటుంది ఈ రోటరీ ఇంటర్నేషనల్ అనేది. రండి సార్, కూర్చోండి సార్, రండి సార్, రండి సార్. మా చిలకలూరుపేట క్లబ్లో ఉంటారు వీరు. Last year immediate past district governor Rajasekhara Reddy గారు వీరిని నరసరావుపేట క్లబ్ వాళ్ళు. రాబోయే సంవత్సరానికి వీరి సూచనలు సలహాల మేరకే వీరు మాకు డిస్ట్రిక్ట్ లెర్నింగ్ ఫెసిలిటేటర్. ఆయన చూపించిన దారిలో మార్గంలో మేము సన్మార్గంలో నడిచి మంచి కార్యక్రమాలు చేయాలని సార్. అలాగే ఆ సార్ వచ్చి పీడీజీ గారు అయినా కూడా అడ్మినిస్ట్రేషన్, ఎందుకంటే మాది చిన్న క్లబ్ కాదు, ఎంతోమంది ఉంటారు కాబట్టి వారికి district chair for administration sir. So ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, ఈ క్లబ్లో ఎందుకు లేడీ మెంబర్లు జాయిన్ కామంటారు అందరంటే, ప్రపంచంలో రోటరీ క్లబ్ అనేది ప్రతి అక్క, అమ్మ, చెల్లెలకి ఒక భరోసా ఇచ్చింది. మీ బిడ్డలు పోలియో అనే ఒక మహమ్మారి వ్యాధి బారిన పడకుండా మేము దాన్ని తొలగిస్తామని హామీ ఇచ్చింది. ఆ హామీని అలాగే ప్రపంచాన్ని నుంచి ఆ పోలియోని తరిమికొట్టింది ఎవరంటే ఈ రోటరీ ఇంటర్నేషనల్. దానికి రోటరీ మెంబర్స్గా ప్రతి ఒక్కరూ మేము చాలా గర్వంగా ఫీల్ అవుతాం. ఈరోజు ఒక 2 దేశాల్లోనే ఉంది. మరి ఎన్ని మంది చిన్నప్పుడు వాళ్ళు స్కూల్స్కి పోయినప్పుడు చాలామంది అవిటి కాళ్ళతో చేతులతో వచ్చుంటారో నాకు మీరు ఎన్ని మంది చూసారో తెలియదు, కానీ మా స్కూల్లో మాత్రం దాదాపు ఒక 20 మంది ఉండేవారు. ఇప్పుడు మేము ఒక 7 ఏరియాస్ ఆఫ్ ఫోకస్ అని ఉంటుంది మాకు. దాంట్లో బేసిక్ ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కరికి బేసిక్ ఎడ్యుకేషన్ అనేది ఒకటి ఇవ్వాలని ప్రతి స్కూల్లో మేము ప్రమోట్ చేస్తాము, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేది. అలాగే మెటర్నిటీ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అది చూస్తున్నాం. మెటర్నిటీ అంటే మీ అందరికీ తెలిసిందే. నెక్స్ట్ ఎన్విరాన్మెంట్, ఎందుకంటే ఇప్పుడే ఎండలు చూడు ఎలా ఉన్నాయో. ఇది భవిష్యత్ తరాలకి మన ముందు చూపు ఆలోచించాల్సింది ఏంటంటే ఈ ఎండలు కానీ, ఈ వర్షాలు కానీ, ఈ ప్రకృతి వైపరీత్యాలు కానీ ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఏమేం చేయాలి, ఎలా చేయాలి, మన భావితరాల వాళ్ళకి మనం ఏం చేయాలని ఒక దీంతో దాన్ని కొత్తగా 2 సంవత్సరాల నుంచి దాన్ని ఇంట్రడ్యూస్ చేస్తాం. మీకు ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే తల్లి తండ్రి చెప్పినా పిల్లలు వినరు, కానీ టీచర్లు తప్పు చెప్పినా కూడా మా మ్యామ్ చెప్పింది ఇదే కరెక్ట్ అంటారు. కాబట్టి మీరు ప్రతి ఒక్క పిల్లవాడికి, ప్రతి ఒక్క అమ్మాయికి, అబ్బాయికి నీళ్లు వృధా చేయకండి, అవసరం మేరకే వాడుకోండి. ప్రతి ఒక్కరూ బర్త్డే రోజున ఒక చెట్టు అయినా నాటండి, దాన్ని కాపాడండి. ఇవి చేస్తే మనం ప్రతి ఒక్క చినుకు చినుకు గాలి వాన అదంతా చూసారా, అలాగే ప్రతి చినుకు కూడా ఒక సముద్రం లాగా అవుతుంది. కాబట్టి మీరందరూ ప్రతి స్కూల్లో ప్రతి టీచరు ఇదైనా మూమెంట్ లాగా తీసుకుపోతే చాలా సక్సెస్ఫుల్ అవుతామని అనుకుంటాను. రెండోది, ఈ స్కూల్కి చేయడానికి ఇక్కడ రావడానికి ఈ కార్యక్రమం మనం జరుపుకొని ఒక ఆనందంగా ఆ సార్ వాళ్ళది చూశాను, ఆయన మొహంలో ఎంతో ఆనందం చేయడానికి కారణం దానికి ఇదంతా కావచ్చు. మా రోటరీ club of Jubilee Hills president Balakoti Reddy గారు, ఎందుకంటే వాళ్ళ కంపెనీ తరఫున సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఒక బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళకి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు ఇక్కడేం చేయక్కర్లేదు, వాళ్ళకున్న ఫ్యాక్టరీలు ఏం చేసుకోవచ్చు, వాళ్ళకి ఎంత అవసరం ఉంది. కానీ ఎప్పుడు నేను మా బాలకోట రెడ్డి గారికి ఏమనేవాడంటే, జూబ్లీ హిల్స్ చాలా పెద్ద క్లబ్, 200 మంది ఉన్నారంటే మనం పెద్దగా అనుకుంటే ఒక మెంబర్షిప్ ఉంటే చాలదు, మనం చిన్న చిన్న క్లబ్బులు ఎంచుకొని ప్రతి సంవత్సరం 2-3 క్లబ్బులు చూసుకొని వాళ్ళు చేసే కార్యక్రమాలు మనం వాళ్ళ చేయూతనిచ్చి వాళ్ళ వెన్నంటి ఉండి మనం చేయించాలనే దానికి రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం వాళ్ళు ముందుకు వచ్చారు. ముందుకు రాగానే మంచి కార్యక్రమాలు జరిగాయి. అలాగే మిగతా క్లబ్బులు కూడా వచ్చి ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకొని ఈ తెలంగాణ కూడా చాలా క్లబ్బుల్లో చేశాం మనం. ఇచ్చిన సదుపాయాలు మీ పిల్లలు మీరంతా వాడుకుంటారని, అలాగే మీరందరూ కూడా టీచర్లు కూడా రోటరీ అనే ఒక మూమెంట్లో జాయిన్ అవుతారని ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం
హెచ్ఎం గారు.
రోటరీ క్లబ్ కాబోతున్న రాంప్రసాద్ గారికి, infra mining and infra director Balakoti Reddy గారికి, మిగతా రోటరీ క్లబ్లో ఉన్న ముఖ్యమైన లీడర్స్ అందరికీ కూడా, అలాగే మా స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ స్కూల్ని మాకు అవసరమైనటువంటి సదుపాయాలు కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించిన లీడర్ పూర్ణచంద్ర గారికి మా పాఠశాల తరఫున మరీ ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గవర్నమెంట్ స్కూల్స్లో కొన్ని ఫెసిలిటీస్ కొంత ల్యాకింగ్ ఉంటుందండి. ఎంత గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ కానీ ఏదో ఒకటి లోపం ఉంటుంది. గ్రాంట్స్ వస్తున్నా ఒక్కోసారి వస్తాయి, రాకపోవచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనివ్వండి, లేకపోతే ఇలాంటి రోటరీస్ కానీ ఇంకా ఇతర ఎన్జిఓస్ లాంటి వాళ్ళు సహాయం చేయడం మూలాన ప్రభుత్వ పాఠశాలలకి కొన్ని సౌకర్యాలు అందుతున్నాయండి. పేద పిల్లలు చదువుతున్న ఈ పాఠశాలలకి మీలాంటి సంస్థలు చేస్తున్న సహాయం చాలా గొప్పది, అవసరమైంది కూడా. సో ఇందులో ముఖ్య పాత్ర పోషించిన పూర్ణచంద్ర గారికి, అలాగే మా పాఠశాల వెంకట గారికి, ఆయన మా పాఠశాలకు ఆలింగన్ అనుకోండి, ఆయన మూల స్తంభం. ఇలాంటి కార్యక్రమాలు జరిపించడం అవసరమైనవి, ముఖ్యంగా నీడ్స్ గుర్తించి వాళ్ళందరూ కూడా ఇందులో ముఖ్యమైన పాత్ర పోషించారు. అలాగే మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకుని మరి బడ్జెట్ పెరిగిపోతున్నా ఒప్పుకొని ఆ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అడిగిన వాటిని కాదనకుండా అది కూడా చాలా అభినందించదగిన విషయమే. సో మరొకసారి మా పాఠశాల తరఫున నేను మీకు thanks చెప్తున్నాను.
స్కూల్ పేరు రావాలి బాబు.
స్కూల్ పేరు.
Thank you.
ఈ స్కూల్ పేరు కూడా కన్నగంటి ఉంది.
స్కూల్ పేరు నన్నపనేని సీతారామయ్య అది సబ్
అదే
ట్యాంక్ పైన
ట్యాంక్ అదే ట్యాంక్ వెళ్ళి అటు పక్క.
పైకి.
రాజశేఖర రెడ్డి గారు.
బావా.
అమ్మ రండి అమ్మా. మేడం ఇక్కడ మీరే.
హెచ్ఎం గారు, హెచ్ఎం గారు రండి.
మా తరఫున కూడా.
మీ ఇద్దరు కొట్టాలి.
మీ అందరి తరఫున.
అందరూ వస్తారు.
మా పైన
ఓపెన్ చేస్తే అప్పుడు మిగతా రెండు కొట్టండి.
బావా రండి బావా.
ఓపెన్
అటు నుంచి హెచ్ఎం గారు మీరు కొట్టండి.
సార్ రండి సార్.
నువ్వు అటు.
అమ్మ రండి.
రండి, ఒకటి మెట్లు ఎక్కండి.
ఇప్పుడు కొట్టాను.
ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అంటే
కాదులేండి, ముందే అంటించుకున్నారు.
రండి సార్.
స్టాఫ్ రండి. పైన
పై నుంచి వచ్చి
అమ్మ మీరు
కొంచెం రండి. కొంచెం వెనక్కి.
ఏం చేస్తున్నారా?
చాలా చాలా Thank you, thank you so much.
ఏదంతా నాశనం అయిపోయింది.
మీకు మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు.
Thank you sir.
వాళ్ళు కూడా ఎండలో ఎంతోసేపు
Sir, ఒకళ్ళు స్విచ్ ఆన్ చేయండి సార్. స్విచ్ ఆన్ చేస్తే
ఓకేనా?
సరే మాకు గ్రీన్ స్విచ్ ఉంది సార్.
రండి, రండి. ఇదే కదా.
అదే సార్,
ఇది స్టార్ట్, ఇది ఆన్.
గ్రీన్ సార్.
ఇదే కదా, ఆనే కదా. ఇది ఆన్ ఇక్కడ ఉంది అందులో. ఓకే, ఫోటో కోసమే కదా, అంతా పర్లేదు.
రండి సార్. ఫుల్ పెట్టేసేయండి. వదిలేసేయండి, వదిలేసేయండి.
సర్లా.
అవునండి, మీరు చేస్తే
మేడం, thank you.
సీనానకి.
Thank you sir.